నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమం. మరి గణపతి ఉత్సవాలపై ఈరోజు మాట్లాడడానికి మనతో BAMS MD ACU MSc yoga doctor Vijay Bhaskar గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారికి welcome చెప్పేద్దాం. నమస్కారం sir, welcome to K6.
నమస్తే అండి.
Okay sir, ముందుగా గణపతి మాలాధరణ, గణపతి దీక్షలు, ధర్మసేవ ఏంట సార్?
ఈరోజు మనం అన్ని గణపతి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది 1893లో తిలక్జీ సామూహికంగా నిర్వహించాలి అనేటువంటి ఒక సంకల్పంతో సమాజాన్ని చైతన్యపరచాలి, ఐక్యతపరచాలి అనేటువంటి సదుద్దేశంతో తీసుకొచ్చారు. కాబట్టి మనం కూడా ఈరోజు దేశం కోసం ధర్మం కోసం గణపతి ఉత్సవాలు అనేటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల కూడా ఈ యొక్క సందేశంతో ముందుకెళ్తూ ఉన్నాము. కాబట్టి దీంట్లో భాగంగా మనం గణపతి ఉత్సవాలను ఇంకా మరింత పవిత్రంగా, మరింత శాస్త్రోక్తంగా నిర్వహించాలనేటువంటి సంకల్పంతో పెద్దలు చాలా రోజులకు పూర్వమే ఈరోజు సంకష్టహరి చతుర్థి ఎలా భక్తులతో ఉపవాస దీక్షనుతో ఎలా భక్తులందరూ కూడా గణపతి యొక్క కృపా కటాక్షాలకు పాలు అవుతున్నారు. అదే రకంగా ఈరోజు గణపతి మాల ద్వారా, గణపతి మాల అనేది చాలా సులభంగా అందరూ స్త్రీ పురుషులు ఎవరైనా కానీ ఈ మాలధారణ చేసుకునేటువంటి సౌకర్యం కూడా కల్పించారు. ఇది గణపతి యొక్క స్థాపన, గణపతిని ప్రతిష్ఠించడం మొదలుకొని గణపతి నిమజ్జనం వరకు ఈ 11 రోజుల వరకు కూడా ఈ గణపతి మాల అనేది వేసుకోవడం జరుగుతుంది. ఈ మాలధారణ కార్యక్రమం గణపతి ఆలయాల్లో ప్రతి ఆలయంలో కూడా ఈరోజు అందుబాటులో అంటే ఈ గణపతి మాలధారణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో అతి సులభమైనటువంటి నియమాలతో అంటే ప్రధానంగా ఉదయం సాయంత్రం గణపతి మండపాలలో ఎవరైతే మండప నిర్వాహకులు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఆ రోజు అక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. దాంతోపాటు మద్యానికి, నాన్ వెజ్కి దూరంగా ఉంటూ, బ్రహ్మచర్యంలో ఉంటూ, ఏకభుక్తం భోజనం చేస్తూ, ఇంకో పూట అల్పాహారం సేవిస్తూ ఒక సాధారణమైనటువంటి నియమాలతో వాళ్ళు ఈ గణపతి మాలధారణ చేయవచ్చు. దీని ద్వారా ఏంటంటే గణపతి యొక్క సందేశాన్ని పూర్తిగా భక్తితో మనం గణపతిని సేవించుకునేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ఏంటంటే ఆ గణపతి మండపం ద్వారా ఆ పరిసర ప్రాంతాల్లో చాలామంది ఏదైతే గొప్ప హిందూ బంధువులు గణపతి ఉత్సవాలపైన ఉన్నటువంటి వాళ్ళకు కమిట్మెంట్తో, వాళ్ళకున్న శ్రద్ధతో వాళ్ళు ఏదైతే చందాలు ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా శుభం చేకూరే రకంగా, దాంతోపాటు యువత ఏదైతే గణపతి మండపాలను ఏర్పాటు చేస్తుందో వాళ్ళకు కూడా మంచి జరిగే విధంగా ఈ గణపతి మాలల్ని తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ధర్మ సేవ అనేది కూడా ఒకటి మనం చెప్పడం జరిగింది. అంటే గణపతి మాల వేసుకోగానే కేవలం ధార్మికంగా పూజలు వ్యక్తిగత విషయాలతోనే ముడిపడకుండా గణపతి మాల వేసుకున్నటువంటి వాళ్ళు వారి యొక్క సౌకర్యాన్ని బట్టి, వీలుని బట్టి ఇతర గణపతి మండపాలను సందర్శించడం, అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకి ఏదైనా అక్కడ ఉండేటువంటి లోటుపాట్లను తెలియజేయడం, దాంతోపాటు ధార్మికంగా నిర్వహించుకునేటువంటి బాధ్యతను ధర్మ సేవకుల్లాగా మన సమాజంలో ఉన్నటువంటి ప్రతి మండపాన్ని కూడా సందర్శించడం, వాళ్ళకు తోడ్పాటు కల్పించడం, వాళ్ళు ఇంకా సమాజాన్ని చైతన్యపరిచే దిశలో ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మంలో ఉండేటువంటి అనేకమైనటువంటి అంశాలను సమాజానికి అందించేటువంటి సందేశాత్మకమైనటువంటి మండపాలను నిర్వహించడంలో వారికి తోడ్పడడం, హరిజన బస్తీల్లో స్వాములందరూ కలిసి వెళ్ళి అక్కడ ఏదైనా ఆలయం ఉంటే అక్కడ పూజలు నిర్వహించడం, భజన కార్యక్రమాలు నిర్వహించడం, అట్లా ధర్మ సందేశం, సనాతన ధర్మంలో ఉన్నటువంటి అనేక వైజ్ఞానిక అంశాలు కానీ ఈ రకంగా సనాతన ధర్మ ప్రచారం చేయడం, ధర్మంలో ఉండేటువంటి విషయాలను వాళ్ళకు తెలియజేయడం, వాళ్ళను సమాజంలో అందరితో కలుపుకునేటువంటి ప్రయత్నం. దాని ద్వారా ఏంటంటే అనేక మంది ఈరోజు ఇప్పటికీ కూడా కొందరు గుళ్ళకు రాలేక కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కొందరు ఏంటంటే ఈ ఆధ్యాత్మిక చింతన వైపు దూరంగా ఉంటున్నారు. భగవద్గీత ప్రచారం చేయవచ్చు, ఏదైనా గణపతికి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మన ఆచార సాంప్రదాయాలు, సంస్కృతిని కూడా సమాజానికి తెలియజేసేటువంటి ప్రయత్నం చేయడం. ఆ రకంగా వ్యక్తిగతము, సమాజ నిర్మాణము ఈ రెండు కోణాల్లో ఈ గణపతి మాలను ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ గణపతి మాలధారణ, గణపతి దీక్ష అనగా ఏంటంటే కేవలం సివిల్లోనే ఉంటూ కండువతో స్వామివారిని సేవిస్తూ వారి వ్యక్తిగత పనులన్నీ కూడా చేసుకుంటూ నియమాలన్నీ కూడా సేమ్గానే ఉంటాయి. మీరు గణపతి గుడిని కనుక సందర్శించినట్లయితే అక్కడ అర్చకులు మీకు పూర్తిగా అన్ని విషయాలు కూడా ఈరోజు తెలియజేశారు. నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రతి గణపతి గుడిలో కూడా ఈరోజు మేము అర్చకులతో, ఆలయాల యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. దీనికి డబ్బు కూడా చాలా అతి తక్కువ రుసుముతో, కేవలం వాళ్ళు కనుక దీక్షా దుస్తులు అంటే తెలుపైన ఎరుపైన ఏవైనా వస్త్రాలను, నిండుగా వస్త్రాలు, ప్యాంటు షర్టు వేసుకోవచ్చు, పంచ షర్టు వేసుకోవచ్చు, అట్లా వాళ్ళ సౌకర్యానికి వీలుగా మహిళలు కూడా ఈ గణపతి మాలధారణ, పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వయోభేదం ఎలాంటి లేకుండా లింగ వయోభేదాలకు అతీతంగా మాలధారణ చేసుకొని మన సమీపంలో ఉండేటువంటి మండపాన్ని ఇంకా ఆదర్శంగా భక్తితో స్వామివారిని కొలిచి తద్వారా మనం ఒక మంచి స్వామివారి ఆశీస్సులను పొంది సమాజం యొక్క వ్యక్తిగతంగా ఒక మంచి అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా మేము ఆకాంక్షిస్తున్నాం.
ఓకే సార్, అలాగే ప్రతి మండపం దేవాలయానికి ప్రతిరూపం, పవిత్ర స్ఫూర్తి కేంద్రంగా భావించవచ్చు అంటారా?
తప్పనిసరిగా ఈరోజు మనము ఈ గణపతి మాలధారణ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు తప్పనిసరిగా అది ఒక దేవాలయం లాగా మారిపోతుంది. అక్కడ సమాజాన్ని చైతన్యపరిచేటువంటి అనేక అంశాలను కూడా మేము అంటే ఈ కరపత్రం ద్వారా కూడా మేము చాలా విషయాలు తెలియజేసేటువంటి ప్రయత్నం చేసాం. దీంట్లో ఎలా దేవాలయంలో ఏ రకంగానైతే ఒక గోవు ఉంటుంది, గోపూజ నిర్వహించడం, ఒక్కొక్క రోజు 11 రోజులకు 11 రకాల కార్యక్రమాలని ఏర్పాటు చేయడం, ఒకరోజు యజ్ఞం నిర్వహించడము, ఇంకొక రోజు భగవద్గీత పైన కానీ ప్రవచనాన్ని ఏర్పాటు చేయించడము, దాంతోపాటు ఏదైతే ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో, ఉదయం స్వామివారిని పూజించుకొని హారతిస్తారు, సాయంత్రం కూడా స్వామివారిని పూజించుకొని హారతిస్తారు. సాయంత్రం పూజ అనంతరం స్వామివారి పూజ పూర్తి కాగానే వెంటనే పూజలో భాగంగానే హిందూ సమాజాన్ని చైతన్యపరిచేటువంటి ఒక సందేశాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడి ప్రతిరోజు ఒక్కొక్కరు మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించి వాళ్ళు సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు, లేకుంటే సమాజంలో ఈరోజు మన సాంప్రదాయాలు కానీ, సంస్కృతి కానీ, పిల్లల పెంపకం కానీ, చదువులు కానీ, ఇలా అనేక అంశాల పట్ల ఏ రకంగానైతే రాబోయేటువంటి యువత పిల్లలు పౌరులుగా, ఉత్తమమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి అనేటువంటి అంశాలపైన కూడా, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి మహిళలకు కూడా ఎలాంటి సందేశాన్ని అందించడం, ఒకరోజు మహిళల నుంచి వక్తలను పెట్టి మహిళలు ఏ రకంగా ఉండాలి, వాళ్ళు గృహాన్ని ఏ రకంగా తీర్చిదిద్దాలి, వాళ్ళు పూజలు ఎలా నిర్వహించాలి, పిల్లల్ని పూజల్లో ఎలా భాగస్వామ్యం చేయాలి, తల్లులు భగవద్గీతను ఇంట్లో పిల్లలకి ఎలా బోధించాలి, అలా అనేకమైనటువంటి అంశాలు నిర్మాణం చేయడం వల్ల ఒక కుటుంబాన్ని పటిష్టంగా నిర్మాణం చేయగలుగుతాం. తద్వారా ఏంటంటే ఈ గణపతి ఉత్సవాలు సమాజంలో ఈ 11 రోజుల పాటు ఏదైతే సంవత్సరానికి కావాల్సినటువంటి ప్రేరణని పొందే రకంగా, ఒక స్ఫూర్తిని వాళ్ళు నింపుకునే రకంగా, ఇంకా మంచి పనులు చేయడానికి వాళ్ళలో ప్రేరణ కలిగే విధంగా నిర్మాణం చేయాలనేటువంటి ఉద్దేశంతో, దాంతోపాటు మహాపురుషుల యొక్క జీవిత చరిత్రలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. 170 మంది మహాపురుషుల యొక్క పుస్తకాలను కూడా మేము అందుబాటులో చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు డెకరేషన్ ఉంటుంది. చాలామంది చాలా భారీ ఖర్చులు పెట్టి రకరకాల కళాకారులను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో మేము ప్రధానంగా అనుకునేది ఏంటంటే ఆలయం అనేటువంటి భావనలో మనం ముందుకెళ్ళాలి. కాబట్టి ఒక సందేశాన్ని అందించాలి, దాంతోపాటు ఒక ధార్మిక వాతావరణాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎవరైనా నాన్ వెజ్ మాంసాహారం సేవించినా, మద్యం సేవించిన వాళ్ళు ఎవరైనా దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయడం, వాళ్ళతో మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా మంచి కార్యక్రమం, పిల్లలు కోలాటం చేయడం కానీ, ఏదైనా నృత్యం క్లాసికల్గా ఉండేవి, సందేశాన్ని అందించేవి, ఏదైనా పాటల పోటీలు నిర్వహించడం కానీ, అలాంటి కార్యక్రమాలు, పిల్లలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, అట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మండపం అనేది ఒక స్ఫూర్తి కేంద్రం. మనం ఏ రకంగానైతే ఒక మహాపురుషుని కలిస్తే ఎలాంటి ప్రేరణ పొందుతామో, ఆ మండపానికి వెళ్ళిన తర్వాత మనం అలాంటి ఒక గొప్ప ఉత్సాహాన్ని అందించాలి. సో ప్రతి మండపం కూడా ఒక దేవాలయమే. అలాంటి భావనతో నిర్వాహకులందరూ కూడా తప్పనిసరిగా భావించవలసినటువంటి అవసరం ఉంది. అలాంటి ఉద్దేశంతోనే సమాజం మండపాలకి ప్రోత్సహిస్తుందనే విషయాన్ని మండప నిర్వాహకులు పొరపాటున కూడా మర్చిపోవద్దండి. ఎందుకంటే దాని పట్ల ఒక పవిత్రమైనటువంటి భావనతో వాళ్ళు ముందుకు రావడం, మీకు సహకరించడం జరుగుతుంది. డబ్బు ఎవరికీ ఊరికే రాదు. వారు ఎంతో శ్రమతో, కష్టార్జితంతో వారు ఒక మీరు ఏదైతే ఒక వాళ్ళ ఊహలు ఏవైతే ఉంటాయో, ఏ దాతనైనా కానీ వాళ్ళందరూ కూడా స్వామివారికి అందాలి, సమాజానికి ఒక మంచి సందేశం అందాలి, ఎందరో మందికి ఇది ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏర్పాటు చేస్తారు. కాబట్టి తప్పనిసరిగా వారు దీనిని దృష్టిలో పెట్టుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించగలుగుతారండి. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే అతి తక్కువ అంటే వేరే ఇప్పుడు పెద్ద భారీ గణపతిని తీసుకొస్తూ ఉంటారు, వాళ్ళ బడ్జెట్ని తప్పనిసరిగా ప్లానింగ్ చేసుకొని ఖర్చు పెట్టగలిగితే ఇవన్నిటిని కూడా సాధ్యం చేయగలుగుతాము. దాంతోపాటు గణపతి యొక్క హైట్ కంటే కూడా ప్రధానంగా అక్కడ నిర్వహించేటువంటి కార్యక్రమాలపైన మీరు దృష్టి పెట్టగలిగితే తప్పనిసరిగా మనం ఈ సందేశాన్ని అందించగలుగుతాం. మనం చూస్తున్నట్లయితే గుడిలలో కూడా విగ్రహాలు, దేవత యొక్క ప్రతిరూపాలు చిన్న సైజులో ఉన్నప్పటికీ అక్కడ అందేటువంటి సందేశం కానీ, అక్కడ ఉండే నిర్వహించేటువంటి కార్యక్రమాలు కానీ మహా ఉత్తేజాన్ని కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి నిర్వాహకులకు కూడా ఎలాంటి సమస్య లేకుండా ఎంత పెద్ద విగ్రహాన్ని తీసుకొస్తే అంత శ్రమ కోర్చి ఆ వైర్లను దాటిస్తూ, రోడ్లో దాటుతూ, అనేక ప్రమాదాలను దాటుకుంటూ నిమజ్జనం అయ్యేంత మట్టుకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు కానీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సురక్షితంగా, సుఖవంతంగా, సందేశాత్మకంగా ఈ కార్యక్రమాలు నిర్వహించబడాలని మేము ఆశిస్తున్నాం.
కాబట్టి ఈ ప్రేరణ సమాజానికి అందించి వాళ్ళొక మార్గనిర్దేశకులుగా, మార్గదర్శకులుగా నిలవాలని గణపతి పండుగ నిర్వాహకులందరికీ కూడా మేము ప్రార్థిస్తున్నాం.
ఓకే సార్, అలాగే తిలక్జీ సామూహిక గణేష్ ఉత్సవం యొక్క లక్ష్యం ఏమిటి?
తిలక్ గారు మనం చెప్పుకున్నట్లు 1893లో పూణే నగరంలో గణపతి ఉత్సవాలు ప్రారంభించారు. వారు స్వదేశం, స్వధర్మం, స్వసంస్కృతి వీటిని పరిరక్షించాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో గణపతి ఉత్సవాలను సామూహికంగా ఇంట్లల్లో కాకుండా సమాజం అంతా రావాలి, ఇది ఒక సామాజిక పండుగ అనేటువంటి సందేశాన్ని అందించే ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగా ఈ సమాజాన్ని చైతన్యపరచాలి. సమాజాన్ని చైతన్యపరచడానికి ఒక సాధనం ఉండాలి. అందరూ కలిసి ఒకటే నిర్వహించుకునేటువంటి ప్రయత్నం జరగాలి. ఆ రోజు స్వతంత్ర పోరాటం కోసం వారు అనేక మంది వ్యక్తులు అక్కడ కూర్చోవడము, స్వామిని ప్రార్థించడం, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుంది అనేటువంటి స్వతంత్రం యొక్క ప్రాధాన్యత ఏమిటి, స్వధర్మం యొక్క ప్రాధాన్యత ఏంటి, స్వసంస్కృతి యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేటువంటి అంశాల మీద రకరకాల కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఆ సందేశాన్ని, ఆ ఉత్సాహాన్ని సమాజంలో మేల్కొల్పగలిగారు. ఈరోజు అదే పరిస్థితి. ఈరోజు సనాతన ధర్మం ఒక కష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది అని చెప్పడానికి బాధాకరమైనటువంటి పరిస్థితి. ఈరోజు మనం చూస్తే బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, పాకిస్తాన్లో ఏం జరుగుతుంది, పశ్చిమ బెంగాల్లో ఏం జరుగుతుంది, మనం చెప్పుకుంటూ పోతుంటే ప్రతి నగరంలో కూడా అనేకమైనటువంటి దేవాలయాలపైన దాడులు, సమాజంలో చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంది హిందూ సమాజం, దేవాలయాలు. కాబట్టి ఒక హిందూ ఐక్యత నిర్మాణం కోసం ఒక మంత్ర పారాయణం, దానికి సూచనగా ఒకే మంత్రం ఒకే సమయం ప్రతి ఒక్కరం ఇదే ఐక్యతకు చిహ్నం అనేటువంటి సందేశాన్ని, ఒకే మంత్రం అంటే జయ జయ గణపతి మంగళకారి విఘ్న వినాశక సంకటహారి. ఈ మంత్రం పూర్తిగా సంపూర్ణమైనటువంటి మంత్రం. అంటే ఇంకా దీనికి ఒక వరుస యాడ్ చేయవలసినటువంటి అవసరం లేదు, ఇది సంపూర్ణం అయిపోతుంది. మళ్ళీ పలకడానికి కూడా సులభంగా ఉంటుంది. దాంతోపాటు మనం అందరం కూడా గణపతి వారిని మంగళము శుభము కలగాలని చెప్పేసి వారిని ప్రార్థించుకునేటువంటి సర్వము కూడా మంగళం జరగాలనేటువంటి ప్రార్థన మనం కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ ఒకే మంత్రం ఒకే సమయం అనేది ఏంటంటే 8:30 నుంచి 35. ఈ సమయాన్ని ఎందుకు నిర్దేశించారంటే వాస్తుపరంగానైనా, ఖగోళ శాస్త్రపరంగానైనా, దాంతోపాటు మన వ్యక్తిగత వ్యవహారాల్లోనైనా 8:30 నిమిషాల కల్లా మనం దాదాపు ఎక్కడ ఉన్నా ఉద్యోగస్తులైనా గృహిణులైనా ఎవరైనా కానీ ఆ సమయానికి ఇంటికి చేరుకొని అన్ని రకాల కార్యక్రమాలు పూర్తి చేసుకొని మండపానికి చేరుకొని వారు కొంచెం సమయాన్ని స్వామితో అక్కడ మంచి కార్యక్రమంలో గడపాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అందరం కూడా మన ఐక్యతను చాటుకోవడానికి ఒకటే సమయంలో మనం ఈ 5 నిమిషాల పాటు 30 నుంచి 8:30 నుంచి 35 ఒకే ఈ మంత్రాన్ని నిరంతరంగా 5 నిమిషాల పాటు పారాయణం సామూహికంగా అక్కడ చేరుకుని ఎక్కడ ఉన్నప్పటికీ ఆ సమయానికి సరిగ్గా మండపం దగ్గర ఉండి మనం ఆ మంత్రంలో అత్యధిక ఎక్కువ సంఖ్యలో సమాజాన్ని అక్కడికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయగలిగితే మన ఐక్యతను చాటుకోగలుగుతాం. తద్వారా ఎవరైతే సనాతన ధర్మం పైన దాడి చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్న వ్యక్తులకి ఒక భయాన్ని, దాంతోపాటు హిందూ సమాజానికి ఒక సంరక్షణ మంత్రం, ఒక ఐక్యతా మంత్రం, ఒక ధైర్య మంత్రంలా కూడా ఇది ఒక సందేశాన్ని అందిస్తుంది. దాంతోపాటు మనమందరం కూడా ఈ మహామంత్ర హిందూ ఐక్యత మహామంత్ర పారాయణ యజ్ఞం అంటే ఒక మంత్రాన్ని పారాయణం చేయడం కూడా ఒక యజ్ఞంతో సమానమే. ఈ దానికి ఎలాంటి ఖర్చు లేదు, శ్రమ లేదు, నియమ నిబంధనలు కూడా ఏం లేకుండా, అంటే శుభ్రంగా ఉంటే సరిపోతుంది. వారు ఆ మండపాన్ని చేరుకుని ఎలాంటి వస్తువుల యొక్క అవసరం కూడా లేదు. కాబట్టి వారు వారి యొక్క స్వామివారికి ఆ మంగళాన్ని శుభాన్ని నిరంతరంగా కోరుకోవడం ద్వారా తప్పనిసరిగా వారికి ఒక మంచి మంగళము శుభము తప్పనిసరిగా చేరుకుంటుంది. దాంతోపాటు సమాజ చైతన్యం కానీ, తిలక్ గారి యొక్క లక్ష్యాన్ని ఏదైతే ఈ గణపతి యొక్క ఉత్సవం యొక్క సందేశం ఉందో, హిందూ సమాజాన్ని నిర్మాణం చేయాలి, సంస్కృతిని సాంప్రదాయాలను రక్షించాలి, వీటన్నింటిని కూడా మనం పూర్తి చేయడానికి ఈ మంత్రపారాయణం ఒక్కటే సాధనం.
ఓకే సార్.
కాబట్టి దీనిలో వీలైనంత ఎక్కువ మందిని మన మిత్రులకు కూడా తెలియజేద్దాం. తప్పనిసరిగా ఈ మంత్రపారాయణం ప్రతి ఒక్క చోట కూడా పారాయణం చేయించండి, ప్రతి మండపంలో కూడా పారాయణం చేయించండి. చేయించి మీ యొక్క అతి సంక్షిప్తమైనటువంటి వీడియో మేము తెలియజేసినటువంటి నంబర్స్కి పంపించినట్లయితే వాటినన్నింటిని కూడా క్రోడీకరించి మేము మళ్ళీ తిరిగి K6 ద్వారా ప్రసారం చేయిస్తాము. దాంతోపాటు మీ యొక్క మండపం పేరు, మీరు వచ్చే రకంగా ఒక షార్ట్ చిన్న ఒక నిమిషం వచ్చేటువంటి వీడియోని కూడా మనకు పంపించాలని ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే సార్, అలాగే యువత గణపతి మండపాల ద్వారా సమాజాన్ని చైతన్యపరచగలరా?
అసలు తిలక్జీ ఏదైతే లక్ష్యంగా అన్నారో, యువత సమాజానికి చైతన్యపరచాలి అనేటువంటి లక్ష్యం ఉందో దాన్ని సమాజంలోకి తీసుకెళ్లాలంటే యువత గణపతి మండపాల్లో ఒక ప్లానింగ్తో, ఒక ఆలోచనతో, ఒక కాన్సెప్ట్, ఒక సందేశాన్ని అందించాలి. ఈరోజు ఏదైతే మెసేజ్ అందరికీ తెలియజేయాలనుకుంటున్నామో అలాంటి సందేశాలతో కూడినటువంటి మండపాలను నిర్వహించినప్పుడు తప్పనిసరిగా సమాజాన్ని మనం చైతన్యపరచగలమండి. ఎందుకంటే భక్తులు మన మండపానికి విజిట్ చేయగానే, ఏ రకంగా మనం ఒక దేవాలయాన్ని విజిట్ చేయగానే మనకు అనేకమైనటువంటి భక్తి భావన కలుగుతూ ఉంటుందో, ఆ రకంగా ఒక సందేశాన్ని, అంటే ఈరోజు లవ్ జిహాద్ కావచ్చు, అయోధ్య రామ మందిర నిర్మాణం కావచ్చు, దాంతోపాటు వస్త్రధారణ కావచ్చు, భగవద్గీత కానివ్వండి, ఇంకా ఏదైనా ఉపాధి అవకాశాల గురించి కానీ, విద్యార్థులకు ప్రేరణ కలిగించేటువంటి విషయాలు కానీ, మన సంస్కృతిలో ఉండేటువంటి గొప్ప విషయాలను తెలియజేసేటువంటి అంశాలు కానీ, మేము వీటికి సంబంధించినటువంటి చాలా డిజైన్స్ని కూడా మేము అందుబాటులో ఉంచాము. మేము మా ఫోన్ నెంబర్స్ని కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అలాంటి మంచి చిత్రపటాలతో అక్కడ మండపాన్ని సందర్శించినప్పుడు వారికి ఒక కొత్త విషయం తెలుసుకునే రకంగా, కేవలం గణపతిని చూసాము, ప్రసాదం తీసుకొని వెళ్ళిపోయాము, గంట సేపు లైన్లో నిల్చున్నాం, ఇలాంటి భావన కాకుండా ఈరోజు నేను ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నాను, నా సంస్కృతి గురించి నాకు కొన్ని కొత్త విషయాలు అర్థమయ్యాయి. సమాజంలో ఈరోజు హిందువుల యొక్క పరిస్థితులు కావచ్చు, సనాతన ధర్మం యొక్క పరిస్థితులు కావచ్చు, ముఖ్యంగా విద్యార్థులు, పిల్లలు, తల్లిదండ్రులు ఈరోజు గమనిస్తే ప్రతి ఒక్కరు కూడా బిజీగా అయిపోయారు. మంచి చదువు, మంచి డబ్బు, ఇల్లు ఇవి ఉంటే సరిపోతుంది అనుకుంటున్నారు. కానీ జీవితం అనేది ఒక ట్రయాంగిల్, ఒక త్రికోణ ఆకారంలాగా డబ్బు, చదువు ఒక రెండు కోణాలను కవర్ చేస్తే మూడో కోణం ఏంటంటే ఒక సంస్కృతి, సాంప్రదాయాలు, ఒక సాత్వికమైనటువంటి ఆలోచనలు. ఒక సత్ప్రవర్తన లేని వ్యక్తికి ఎంత చదువు ఉన్నప్పటికీ, ఎంత డబ్బు ఉన్నప్పటికీ ఆయన సమాజానికి మొదట ఆయనకాయనకు ఉపయోగపడలేడు, వాళ్ళ కుటుంబానికి కూడా ఒక బరువుగా మారిపోతాడు. దాంతోపాటు సమాజానికి అయితే చాలా పెద్ద ఒక రావణాసురుడిలాగా, ఒక రాక్షసుడిలాగా మారిపోయినప్పుడు వారి యొక్క సంతానం ఎవరైతే తల్లిదండ్రులు కంటున్నారో వారికి కూడా ఒక పాపాన్ని అవుతుంది. కాబట్టి ఆ పిల్లల్ని తీర్చిదిద్దడం కూడా ప్రధానం. అలాంటి సందేశాల్ని కూడా పిల్లలకి ఎలాంటివి అందించాలి. దాంతో గర్భిణీలు ఎవరైతే జన్మనివ్వాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కూడా ఒక మంచి సంకల్పాలు ఉన్నాయి. సో గర్భిణీలకు సంబంధించినటువంటి ఒక వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది, అలాంటి అనేకమైనటువంటి సందేశాలతో కూడినటువంటి ప్రదర్శనలకు సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్స్, ఫ్లెక్సీస్, డిజైన్స్ మేము చాలా రూపొందించడం జరిగింది. కాబట్టి నిర్వాహకులు కనుక మనం సంప్రదించగలిగిన, లేకుంటే మీరు ఏదైనా కొత్త అంశం కానీ ఇంకా ఎలా ఈ కార్యక్రమాన్ని ఇంకా ఏ రకంగా సమాజంలో ముందుకు తీసుకెళ్ళగలం అనేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించవచ్చు. సంప్రదించి మీ సలహాలు, సూచనలు, మీరు సేవ కూడా చేయవచ్చు ఈ కార్యక్రమాల్లో. దేశం కోసం ధర్మం కోసం గణపతి ఉత్సవాలు అనేటువంటి ఏదైతే అంశం ఉందో దీంట్లో మనం తప్పనిసరిగా భాగస్వామ్యం కావాలి. ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమైనప్పుడు ఒక ఆనందమైన, ఒక సురక్షితమైన సనాతన ధర్మానికి జయం కలిగేటువంటి రేపు రాబోయే మన తరాలకి, ఇప్పుడున్నటువంటి తరాలకి, మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి గొప్ప సమాజాన్ని అందించగలుగుతాం. చాలాసార్లు మనం గమనిస్తే ఎక్కడో అత్యాచారం జరిగింది, ఎక్కడో ఏదో దాడి జరిగింది అంటే క్యాండిల్ల ప్రదర్శన చేయడము, రాస్తారోకోలు చేయడం, బంద్ పెట్టడము, అవి చేయకూడదని కాదు. కాకపోతే ఏంటంటే సమాజాన్ని చైతన్యపరచడం ద్వారా ఒక పాజిటివ్ ఎనర్జీని సమాజంలో నిర్మాణం చేసినప్పుడు ఇలాంటి క్రమంగా మనం తగ్గించగలుగుతాము. కాబట్టి మనం ఒక నెగిటివ్ అయినప్పుడు స్పందించినంత గొప్పగా ఒక మంచి విషయాన్ని సమాజానికి అందించడానికి ఇంకా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి బాధ్యత గణపతి మండప నిర్వాహకులకు ఉంది. ఎందుకంటే ఒక గణపతి మండపం అంటే చాలామంది యూత్ అక్కడ పాల్గొని నిర్వహిస్తూ ఉంటారు. ఎప్పుడూ కలవని బిజీగా ఉండేటువంటి యువత కూడా ఒక 10-20 మంది కలిసి పాపం ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఒక నెల రోజుల నుంచి వాళ్ళ వ్యక్తిగత పనులు కూడా పక్కన పెట్టి ఎంతో గొప్పగా ఈరోజు యువత మండపాల్లో పెద్ద పెద్ద భారీ విగ్రహాలను తీసుకొచ్చి శ్రద్ధగా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి దాని ద్వారా అంటే మీరు మా మండపానికి వస్తే మేము ఏంటి ఒక కొత్త విషయాన్ని మేము ఏం తెలియజేయగలుగుతాం, ఏ రకంగా వాళ్ళని చైతన్యపరచగలుగుతాం అనేటువంటి ఆలోచన కనుక పెట్టుకోవాలి. తద్వారా ఏంటంటే మీరు భారీ విగ్రహాలు కాకుండా మీరు ఇచ్చేటువంటి సందేశాన్ని ప్రజలు తప్పనిసరిగా వాళ్ళతో పాటు తీసుకెళ్తారు. దాంతోపాటు మీ పేరు కానీ, మీ యూత్ అసోసియేషన్ కావచ్చు, గణపతి మండపం పేరు కావచ్చు, అది కూడా చాలా సమాజంలో విస్తృతంగా వ్యాప్తి చెందుతుంది. అంతే తప్ప మీరు పెద్ద గణపతి పెడితే అది చాలా గొప్ప అనుకునేటువంటి రోజులు లేవండి. ఎందుకంటే ఒకరిని మించి ఒకరు భారీ భారీ విగ్రహాలు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం సందేశం పైన, సమాజాన్ని చైతన్యం పరచడం పైన ఈ కార్యక్రమాలు నిర్వహిద్దాం. దాంతోపాటు అక్కడ ఉన్న పేద వ్యక్తులు ఉంటే వాళ్ళకి సహకరించే రకంగా, వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఒక మందిరం ఉంది, ఆ మందిరానికి ఇంకొంచెం బలాన్ని చేకూర్చే రకంగా ఆ కార్యక్రమాలు నిర్వహిద్దాం. కేవలం 11 రోజులే కార్యక్రమం అయిపోతుంది, దాని తర్వాత మాకేం సంబంధం లేదు అనకుండా మీ డబ్బులను కూడా ప్లాన్డ్గా మన ఇంటికి ఏ రకంగా మనం శ్రద్ధగా ఖర్చు పెడతా ఉంటామో అట్లా ప్రతి రూపాయి కూడా దాత ఇచ్చేటువంటి ప్రతి రూపాయిని కూడా ఇంకా మరియు ఈరోజు మనం గమనిస్తే ఎంతో చందాల కోసం కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులను నేను గమనిస్తూ ఉన్నా సమాజంలో. అయితే నేను యువతకు ఒక ముఖ్యంగా చెప్పాలనుకునేది ఏంటంటే, మీరు వెళ్ళి అడగవలసినటువంటి రోజు రావద్దండి. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలే మీకు ఒక గొప్ప దాతల్ని అందించగలగాలి, మీకు ఒక గొప్ప పేరును అందించగలగాలి, మంచి మీ కుటుంబానికి దాతలందరికీ కూడా ఒక శుభాలు కలిగేటువంటి ఒక సందేశం. ఈరోజు లడ్డు వేలంపాట కావచ్చు, గణపతికి వేసేటువంటి కండువ కానీ, పూలదండ కానీ, అనేకమైనటువంటి వస్తువులను ఈరోజు వేలం నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎంతో డబ్బు పెట్టి, ఎంతో భారీ భారీ డబ్బు పెట్టి కూడా అక్కడ వాటిని తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి యువత తప్పనిసరిగా ఈరోజు సమాజం మన మీది, సనాతన ధర్మాన్ని రక్షించవలసినటువంటి సారథులు మీరు. కాబట్టి నిర్వాహకులందరూ కూడా ఒక సందేశాన్ని అందించడం పైన మీరు శ్రద్ధ పెట్టండి. తద్వారా ఏంటంటే మీ యొక్క శ్రమ చాలా తగ్గిపోతుంది. 11 రోజులు మాత్రమే పూజించే గణపతి ప్రతిమ కోసం చాలామంది లక్షల రూపాయలు వెచ్చిస్తూ ఉన్నారు. ట్రాన్స్పోర్టేషన్లో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కరెంటు వైర్లు తెగడం కానీ, భారీ డీజేలు పెట్టడం, అలంకరణ కోసం అంటే కేవలం ఆ 11 రోజులకే మన డబ్బు అన్నట్టు కాకుండా దాని ద్వారా ఒక ఉపయోగకరమైనటువంటి పని చేశాము, ఒక సందేశాన్ని అన్నదానం కోసం కూడా చాలా డబ్బును కేటాయిస్తూ ఉంటారు, అలంకరణల కోసము. ఈ రకంగా డబ్బు, విలువైనటువంటి డబ్బు కేవలం ఆడంబరంలాగా, అంటే ఏదో బర్త్డే లాగానో మ్యారేజ్ డే ఫంక్షన్ లాగానో ఒక విలాసవంతంగానో కాకుండా ఒక కొత్త ఒక పూజ చేస్తున్నప్పుడు ఎలా మనం శ్రద్ధగా ఫీల్ అవుతామో, ఒక సాత్వికత, ఒక శుభ్రతను, ఒక పవిత్రతను మనం ఫీల్ అవుతాము. అపార్ట్మెంట్లలో కూడా చాలా చోట్ల మేము చూస్తూ ఉన్నాం, ఇదేదో ఫంక్షన్ ట్రెండ్ లాగా టిఫిన్ నుంచి లంచ్ డిన్నర్ వరకు కూడా ఏదో బర్త్డే పార్టీ లాగానే. ఓకే, వీటి మీద పెట్టినటువంటి శ్రద్ధ ప్రతి ఒక్కరం కూడా తప్పనిసరిగా హారతిలో పాల్గొంటాము. మేము తప్పనిసరిగా అపార్ట్మెంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మేము ఈ నిశ్చయిత సమయానికి రెగ్యులర్గా మార్నింగ్ ఉదయము సాయంత్రం ఒక ఫిక్స్డ్ సమయానికి మనం హారతిలో అందరం పాల్గొనేటట్టుగా ఏర్పాటు చేసుకోవడం, తద్వారా ఒక క్రమశిక్షణ, ఒక మంచి కొత్త అలవాట్లను అందించడానికి ఈ గణపతి ఉత్సవాలు ఎంతో తోడ్పడాలి. ఇలాంటి పాత్రను యువత ముందుకు తీసుకెళ్ళినప్పుడు ఒక గొప్ప నాయకులుగా వాళ్ళు మారుతారు, ఒక గొప్ప కుటుంబ నిర్మాతలుగా మారగలుగుతారు. తద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక రక్షణ కలుగుతుంది. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు మా పిల్లలు చూడడం లేదు, మేము వృద్ధాశ్రమాలకు వెళ్తున్నాము.
మహిళలేమో మా భర్తలు ఇలా చేస్తున్నారు అనేటువంటి సమస్యలు కానీ, ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలకు కూడా ఈ గణపతి ఉత్సవాలు ఒక క్రమశిక్షణ తీసుకురావడానికి, ఒక సమాజంలో ఒక చైతన్యాన్ని, ఏ రకంగా మురికిని మొత్తం శుభ్రం చేసుకొని పవిత్రంగా మారుతున్నామో ఆ రకంగా ఒక పవిత్రమైనటువంటి భావాన్ని, ఏది కూడా శాశ్వతం కాదు, ఇది తాత్కాలికమే, కాబట్టి సమాజాన్ని మనం ఎవరం కూడా నష్టం చేయొద్దు, సమాజానికి మనం మేలు చేయకున్నా పర్లేదు కీడు చేయొద్దు అనేటువంటి సందేశంలో ప్రేరణగానే గణపతి గారు రావడము, 11 రోజుల తర్వాత నిమజ్జనం చేయడం అనే దాంట్లో కూడా అదే సందేశం. అంటే జీవితం అనేది స్వల్పము, ఈ స్వల్పమైనటువంటి సమయంలో ధర్మాన్ని రక్షించడం, సమాజాన్ని రక్షించడం అనేటువంటి సందేశాన్ని మండపాలన్నీ కూడా అందిస్తూ మన యువత ఒక ఆదర్శవంతమైనటువంటి యువత అనేటువంటి నమ్మకాన్ని సమాజానికి అందించాలని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారని మేమందరం కూడా భావిస్తున్నాం.
ఓకే సార్, గణపతి ఉత్సవాలపై ఎన్నో వివరాలు, ఎలా జరుపుకోవాలనే వివరాలు ఈరోజు మా అందరికి తెలియజేసినందుకు thank you sir.
నమస్తే అండి.
ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.